Hi friends, welcome to my channel. ఈరోజు చిల్లీ చికెన్ చేస్తున్నాను. నేను అరకిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. సాల్ట్ వాటర్లో నానబెట్టుకుని నీట్గా కడుక్కున్నాను. వాటర్ లేకుండా ఇలా పొడిగా తీసుకోవాలి చికెను. ఇప్పుడు మనం మసాలా కలుపుకుందాం. తగినంత సాల్టు, తగినంత కారం, కొంచెం మిరియాల పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకుందాం. ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు మనం కోడిగుడ్డు వేసుకుందాం పగలగొట్టి. వేసుకున్న తర్వాత 2 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మైదా వేసి కలుపుకుందాం. టేస్ట్ కోసం కొంచెం మనం అజినమోటో వేసుకుందాం. వేసి కలుపుకుందాం. ఇలాగా కొంచెం జ్యూసీగా కలుపుకోవాలి చికెన్, మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడయింది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇలాగా మనం ఫ్రై చేసుకోవాలి.
చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. మనం ప్లేట్లోకి తీసుకుందాం. చికెన్ అయితే ఇలా ఫ్రై చేసుకున్నాక మనం స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకుని అందుట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యింది. మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, సన్నగా కోసిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, క్యాప్సికమ్ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలాగ వేగిన తర్వాత కొన్ని వాటర్ పోసుకుందాం. తగినంత సాల్ట్, ఎందుకంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్లో సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోదు. కొంచెం కారం, హాఫ్ టీ స్పూను గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, ఒక స్పూను సోయా సాస్, ఒక spoon green chilli sauce, red chilli sauce, ఒక స్పూను టమాటా సాస్, ఒక స్పూను వెనిగర్. వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోవచ్చు, లేకపోతే నిమ్మరసం వేసుకోవచ్చు. కలుపుకుందాం. ఒక టీ స్పూను మిరియాల పొడి, కొంచెం కలర్ వేసి చిక్కబడేందుకు మనం ఉడికించుకుందాం. ఇలా చిక్కబడిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకుందాం. వేసుకుని కలుపుకుందాం. చిల్లీ చికెన్ అయితే ఇలా రెడీ అయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఇలాగా రెడీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.